నమస్తే, welcome to Manam TV. నేను మీ పవన్ బేస్వాడ. మనుషులు కోటీశ్వరులుగా ఎదిగిన కథల గురించి మీరు వినే ఉంటారు, అంతెందుకు చూసి కూడా ఉంటారు. కానీ కుక్కలు కోటీశ్వరులు అవడం గురించి ఎప్పుడైనా విన్నారా? ఇదేం సినిమా స్టోరీ కాదండోయ్, రియల్ స్టోరీ. ఒక గ్రామంలో ఉన్న వీధి కుక్కల పేరిట కోట్ల విలువ చేసే ఆస్తి ఉంది. ఆ ఊరిలో పుట్టిన ప్రతి వీధి కుక్క రాజభోగాలు అనుభవిస్తోంది. అసలు ఈ కుక్కలకు అంత ఆస్తి ఎలా వచ్చింది? అక్కడ పుట్టిన కుక్కలు అనుభవిస్తున్న రాజభోగాలేంటో ఈ వీడియోలో చూద్దాం. వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. గుజరాత్లోని మెహసానా జిల్లా పంచోత్ గ్రామంలో ఉన్న వీధి శునకాల రాజభోగాలు అంతా ఇంత కాదు. అక్కడ పుట్టిన ప్రతి కుక్క కోట్ల ఆస్తికి వారసురాలే. కారణం పూర్వం వాటికి రాసిచ్చిన భూమి. బ్రిటిష్ కాలం తర్వాత భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన కొత్తలో ఈ పంచోత్ గ్రామంలో దొంగల బెడద చాలా ఎక్కువగా ఉండేది. చోరీలు చాలా ఎక్కువగా జరిగేవి. అప్పుడు గ్రామంలోని కుక్కలు వీధుల్లో అలర్ట్గా ఉండి చోరీలు జరుగుతున్న సమయంలో పెద్దగా మొరిగేవట. అలా మొరిగిన కుక్కల వల్ల పంచోత్ గ్రామ ప్రజలు దొంగలను పట్టుకోవటం సులభమైంది. అలా ఆ గ్రామంలో దొంగతనాలు పూర్తిగా తగ్గిపోయాయి. ఇక దొంగల బారి నుంచి తమను కాపాడిన కుక్కలకు ఏదైనా చేయాలనుకున్నారు అక్కడి ప్రజలు. వాటి కోసం కేవలం డబ్బు సమకూర్చితే సరిపోదని ఒక పది ఎకరాల భూమిని వాటి పేరు మీద రాసిచ్చారు. అప్పటి నుంచి వాటి రాజభోగాలు మొదలయ్యాయి. అయితే కుక్కల పేరు మీద ఉన్న భూమిని కౌలుకిచ్చి కౌలు డబ్బును ట్రస్ట్ ద్వారా కుక్కలకు వినియోగించడం మొదలుపెట్టేశారు. ఈ మధ్య కాలంలోనే ఈ కుక్కలకు రాసిచ్చిన భూమి ఏదైతే ఉందో దాని పక్కనే ఒక హైవే రావడంతో ఒక్కసారిగా కుక్కల భూమికి రెక్కలు వచ్చేశాయి. ఇక ఈ దెబ్బతో అప్పటి వరకు లక్షాధికారులుగా ఉన్న కుక్కలు కోటీశ్వరులుగా మారిపోయాయి. ప్రస్తుతం కుక్కల ఆస్తి విలువ వంద కోట్లకు పైమాటే. ప్రస్తుతం పంచోత్ గ్రామ కుక్కలు అనుభవిస్తున్న రాజభోగం సగటు మనిషికి కూడా లేదుండోయ్. వీధి కుక్కలకు పెంపుడు కుక్కల కంటే మంచి ఆహారాన్ని అందిస్తున్నారు. వాటి కోసం కొంతమంది వంట వాళ్ళు కూడా ఉన్నారు. వారు రోజు కుక్కల కోసం మంచి మంచి వంటకాలు వండి పెడుతున్నారు. కుక్కలు ఉండేందుకు ఆ ఊరిలోనే స్పెషల్ డాగ్ షెడ్స్ కూడా ఉన్నాయి. అవి తినేందుకు డైనింగ్ రూమ్ లాంటి వసతులు, ప్రతిరోజు టైం టు టైం పాలు, పోషకాలు ఉన్న ఫుడ్స్, ఇంకా ఈవినింగ్ పూట స్నాక్స్ కూడా ఇస్తారుండోయ్. ఒకవేళ వాటి ఆరోగ్యం ఖరాబైతే చికిత్స చేసేందుకు ఒక వెటర్నరీ డాక్టర్ కూడా అందుబాటులో ఉంటాడు. వాటికి పుట్టిన ప్రతి కుక్కకు వ్యాక్సిన్స్ వేసి వాటి ఆరోగ్యాన్ని పరిరక్షించేందుకు ఒక ప్రత్యేక వైద్య బృందమే ఉంటుంది. ప్రస్తుతం పంచోత్ గ్రామంలో నాలుగు వందల వరకు వీధి కుక్కలున్నాయి. చూశారుగా, ఒక సగటు మనిషికి కూడా అందని జీవితాన్ని పంచోత్ గ్రామంలోని వీధి కుక్కలు అనుభవిస్తున్నాయి. ఇక ఇప్పటి నుంచి ఎవరైనా వీడిది కుక్క బతుకురా అని వాళ్ళు ఎవరైనా ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఈ కుక్కలు అనుభవిస్తున్న రాజభోగాల గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేయండి.